C M Jagan twenty twenty four ఎన్నికలకు పకడ్బందీగా రెడీ అవుతున్నారు. ఎవరూ ఊహించని విధంగా కొత్త పంథాలో సీఎం జగన్ తన స్టైల్ను మార్చుకున్నారు. సిద్ధం పేరుతో జగన్ మోగించిన యుద్ధభేరి ఒక రేంజ్లో ఉంది. సాధారణంగా ఒక పొలిటికల్ పార్టీ సభ పెడితే యాభై వేలు, మహా అయితే లక్ష మంది వస్తారు. కానీ సిద్ధం సభ తీరు వేరుగా కనిపిస్తోంది. జగన్ పెడుతున్న సభలకు సముద్రం ఉప్పొంగినట్టు, కెరటాలు ఎగసిపడినట్టు జనసంద్రంతో సభలు ఎగసిపడుతున్నాయి. ఓ రకంగా చెప్పాలంటే సిద్ధం సభలు ప్రతిపక్షాలకు వణుకు పుట్టిస్తున్నాయనే చెప్పాలి. సాధారణంగా రాజకీయ సభల్లో జనం గురించి మాట్లాడటమే మనం చూసుంటాం. కానీ జగన్ ఈసారి కొత్త పంథా అమలు చేస్తున్నారు. జనాన్ని ఇన్వాల్వ్ చేస్తూ ప్రసంగించటంతో పాటు జనం చేత కూడా మాట్లాడిస్తున్నారు. దీంతో జగన్ మాటలో వాడి పెరిగింది, వేడి పెరిగింది, ప్రజల సెంటిమెంట్ కూడా వర్కౌట్ అవుతోంది. దీంతో ప్రజల్లో, పార్టీ కార్యకర్తల్లో నూతన ఉత్సాహం పెరుగుతోంది. ఇప్పటివరకు మూడు సభలు జరిగాయి. మూడు సభలు ఎవరూ ఊహించనంత స్థాయిలో విజయం సాధించాయి. ఈ సభలు విజయం సాధించటంతో YCP కార్యకర్తలు నూతన ఉత్సాహంతో ముందుకు పరిగెడుతున్నారు. మరోవైపు సిద్ధం సభలను చూసి భయపడుతున్న ప్రతిపక్షాలు ఎల్లో మీడియా ఏకమై సిద్ధం సభలు ఫెయిలైనట్టు ప్రచారం చేస్తున్నా జగన్పై వ్యతిరేకతను తీసుకురావడంలో ఫెయిల్ అవుతూనే వస్తున్నారు. దీంతో మరో ముప్పై సంవత్సరాల వరకు జగన్ ఢీకొట్టే నాయకుడే లేకుండా జగన్ తన పదవికి ప్రజలే రెడ్ కార్పెట్ పరిచేలా వ్యూహాలు రచిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. భీమిలి, దెందులూరు, రాప్తాడు సభలతో TDP చంద్రబాబుకు బుర్ర పనిచేయడం లేదు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ప్రభంజనంతో దూసుకు వెళ్తుండటంతో చంద్రబాబు ఖాళీ కుర్చీలతో పరాభవం చెందుతున్నాడు. డబ్బులు, మందుబాటిళ్లు, బిర్యానీలు, వాహనాలు ఏర్పాటు చేసి తీసుకువస్తున్న జనాలను ఎలా సభలో ఉంచుకోవాలో తెలియక ఆ ఫ్రస్ట్రేషన్తో చంద్రబాబు, లోకేష్లు నోటికి పని చెబుతున్నారు. ఈ సభల విషయంలో కూడా జగన్ ఓ పెద్ద వ్యూహమే వేశారని చెప్పవచ్చు. TDP బలంగా ఉన్న నియోజకవర్గాలను ఎంపిక చేసి మరీ విపక్షాల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేలా వీటికి రూపకల్పన చేశారు. ఈ సభల నిర్వహణకు పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులను తరలిస్తున్నారు. అయితే ఇప్పటివరకు ఈ రేంజ్లో TDP జనసేన కూటమి బహిరంగ సభలు నిర్వహించలేకపోయాయి. రా కదలిరా శంఖారావం సభలకు సిద్ధం సభకు వచ్చిన విధంగా జనాల్ని సమీకరించలేకపోతున్నారు. అప్పట్లో Nara Lokesh పాదయాత్ర ముగింపు సందర్భంగా యువగళం సభకు మాత్రమే లక్షల్లో జనాల్ని తరలించారు. ఇప్పుడు ఈ నెల ఇరవై ఎనిమిదిన జనసేనతో కలిసి తాడేపల్లిగూడెంలో సిద్ధం సభకు ధీటుగా భారీ బహిరంగ సభను నిర్వహిస్తోంది TDP. ఈ సభను విజయవంతం చేయడంలో ఎన్ని కష్టాలు పడతారో పాపం TDP నాయకులు. ఇదిలా ఉంటే నాలుగవ సిద్ధం సభ వేదిక ముహూర్తం ఫిక్స్ చేసినట్టుగా తెలుస్తోంది. మార్చి మొదటి వారంలో పల్నాడు జిల్లాలోని చిలకలూరిపేట నియోజకవర్గంలో రెండు వందల ఎకరాలలో ఈ సభను నిర్వహించబోతున్నట్టు సమాచారం. ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, గుంటూరు, కృష్ణా నాలుగు జిల్లాలు ఉమ్మడిగా ఉండటంతో పాటు యాభై నాలుగు నియోజకవర్గాల నుంచి ఈ కేడర్కు హాజరు కాబోతున్నారు. రాప్తాడులో నిర్వహించిన సభకు మించి ఈ సభ ఏర్పాటు చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఈ సభలోని సీఎం జగన్ ఎన్నికల వరాలు ప్రకటించబోతున్నట్టు సమాచారం. రైతు రుణమాఫీ పైన రాప్తాడులో ప్రకటించాల్సి ఉండగా కొన్ని కారణాల చేత చివరి సభలో ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే మహిళలకు సంబంధించి కీలకమైన ప్రకటనతో పాటు ఇతరత్రా అభ్యర్థులను, పథకాలను కూడా ప్రకటించే అవకాశం ఎక్కువగా ఉందట. మరోవైపు ప్రత్యర్థి పార్టీ పొత్తులతో వస్తే జగన్ మాత్రం సింగిల్గా వస్తూ తన సత్తాని నమ్ముకున్నారు. అందుకే జగన్ ప్రతి ఒక్కరితో మాట్లాడి వారి సమాధానాలు వింటారు. కాకపోతే తాను చెప్పాల్సిన దానిని సూటిగా చెబుతుంటారు. ఎలాంటి మొఖమాటాలకు పోకుండా నేను చూసుకుంటా అని చెప్పి హ్యాండిచ్చే వ్యక్తిత్వం జగన్ది కాదు. కానీ ప్రతిపక్షాలు, మీడియా జగన్ మొండిఘటమని, ఎవరి మాటా వినరని, తాను చెప్పిందే జరగాలని అనుకుంటారు అని ప్రచారం చేస్తున్నారు. ఒకసారి మీరే మనసు పెట్టి ఆలోచించండి. జగన్ ఎవరి మాటా విననట్లయితే రాష్ట్రాన్ని ఒక్కడే ఇంత అభివృద్ధి పథంలోకి తీసుకురాగలుగుతారా? ఎంతోమంది సలహాలు, సూచనలను వింటూ ప్రజాభివృద్ధి ధ్యేయంగా తన పథకాలు అమలు చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టే జగన్కి ప్రజల్లో ఇంత మాస్ ఫాలోయింగ్ ఉంది. YCP లోని కొందరు సీనియర్ నేతలు జగన్ని కలిసి మనలోనే కొందరు TDP తో బీజేపీ చేతులు కలిపే అవకాశం ఉంది, మనం ఏం చేద్దాం, మన పరిస్థితి ఏంటని అడగ్గా, మనం ఒక కోటి అరవై ఐదు లక్షల కుటుంబాలకు గాను ఒక కోటి నలభై ఐదు లక్షల కుటుంబాలకు సంక్షేమం అందించామని జగన్ చెప్పారు. ఇందులో కనీసం ఎనభై శాతం మంది మనకు ఓటెయ్యరా? ఇంటికి ఒక ఓటు వేసుకున్నా అన్ని ఓట్లూ మనకే పడతాయి కదా. అలాగే మనల్ని అభిమానించే కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళంతా మనవెంటే ఉన్నారు. అంతేకాదు, ఈసారి అత్యధికంగా బీసీలకు సీట్లు కేటాయిస్తున్నాం. ఆ సామాజిక వర్గానికి న్యాయం చేస్తున్నాం. మరోవైపు మీరు చెప్పిన నాయకులకే ఆయా సామాజిక వర్గాల్లో నామినేటెడ్ పోస్టులు, బోర్డు డైరెక్టర్లు వంటి పదవులు ఇచ్చాం. వీరి ఓట్లు మనవైపు టర్న్ కావా? మొత్తం ఉన్న నాలుగు కోట్ల ఓట్లల్లో రెండున్నర కోట్ల ఓటర్లు మనవైపే ఉండే అవకాశం ఉంది. ఈ సమయంలో మనం ఎందుకు భయపడాలి అని చెప్పినట్టు తెలుస్తోంది. ఈ ఒక్క సందర్భం చాలు జగన్ YCP గెలుపుపై ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారో చెప్పడానికి. అంతేకాదు, సిద్ధం సభల్లో తను ప్రసంగించడమే కాకుండా ప్రజలతో కూడా మాట్లాడిస్తున్నారు. రాప్తాడు సభలో జగన్ మాట్లాడుతూ రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరగబోతున్న ఈ యుద్ధం రెండు సిద్ధాంతాల మధ్య. ఇది కేవలం ఎమ్మెల్యేలు, ఎంపీలను ఎన్నుకునే ఎన్నిక కాదు. ఐదేళ్ల కాలంలో ఇంటింటికి మన ప్రభుత్వం అందించిన సంక్షేమం, అభివృద్ధికి డ్రామాలు ఆడే చంద్రబాబుతో యుద్ధానికి మీరు సిద్ధమా అని ప్రశ్నించారు. ఈ యుద్ధం మాట ఇచ్చి నిలబెట్టుకున్న మనకు, మాట తప్పటమే అలవాటుగా ఉన్న పెత్తందారులకు మధ్య యుద్ధం.
విశ్వసనీయతకు, వంచనకు మధ్య యుద్ధం. పేదవారు తరపున నిలబడటానికి మీరంతా సిద్ధమేనా అని ప్రజల్ని ప్రశ్నించారు. వేరే రాష్ట్రాల్లో ఉంటూ మోసం చేయడానికి వచ్చిపోతున్న నాన్ రెసిడెంట్స్ ఆంధ్రాస్కు ఈ గడ్డమీద ప్రజల మధ్య ఉంటున్న మనకు మధ్య జరగబోతోంది ఈ యుద్ధము అని చెప్పారు. చంద్రబాబుకు సవాల్ విసిరారు. పద్నాలుగేళ్ల మీ పాలనలో రైతులకు గుర్తొచ్చే ఒక్క పథకమైనా మీరు అమలు చేశారా అని ప్రశ్నించారు. మీ పేరు చెబితే అక్కచెల్లెమ్మలకు గుర్తుకు వచ్చే పథకం ఒక్కటైనా ఉందా? బడికి, కాలేజీకి వెళ్లే పిల్లలకైనా ఒక్క పథకమైనా ఉందా అని అడుగుతున్నానని చెప్పారు. కనీసం అవ్వాతాతలకైనా మంచి చేశానని చెప్పుకునే పరిస్థితి ఉందా అని ప్రశ్నించారు. జగన్ రెండువేల పంతొమ్మిదిలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన క్షణం నుంచి ప్రతిపక్షాలన్నీ మూకుమ్మడి దాడి చేస్తూనే ఉన్నాయి. ప్రతిపక్షాలు రెచ్చగొడుతున్నా సీఎం YS Jagan సైలెంటుగానే ఉన్నారు. వారు ఎన్నన్నా జగన్ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పెట్టుకుని ప్రజా సంక్షేమంపైనే దృష్టిని కేంద్రీకరించారు. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల ప్రచారం జోరు అందుకోవటంతో జగన్ సిద్ధం సభలలో తన ప్రచార స్టైల్ను మార్చుకుని పాయింట్ టు పాయింట్ ప్రతిపక్షాలపై సంధిస్తుంటే ఏం చేయలేక TDP, జనసేనలు నోరెళ్లపెడుతున్నాయి.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.